నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఎల్లంకి గార్డెన్స్ లో భారతీయ జనతా పార్టీ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో బీజేపీ బీజేఎంసీ విశ్వ హిందూ మహాసంఘ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మద్దిశెట్టి సామేలు ఆధ్వర్యంలో శాంతియుత సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు ముప్పై ఐదు మండలాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సభలో మద్దిశెట్టి సామేలు మాట్లాడుతూ దేశంలో అనేక మంది కార్మికులు రోజువారీ జీవితం గడిపేందుకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కార్మిక సమస్యలు, ప్రజల మౌలిక సమస్యల పరిష్కారానికై శాంతియుత సభను ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజే ఎంసీని పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేసేందుకు పార్టీ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వప్రియ రాయ్ చౌదరి, బీజేపీ బీజేఎంసీ జాతీయ చైర్మన్ అరుణ్ అర్నాఫ్ చటర్జీ, బీజేపీ బీజేఎంసీ జాతీయ అధ్యక్షులు రామ్ కుమార్ వాల్యా, బీజేపీ నాయకులు, భారత ప్రభుత్వ సలహాదారు మహావీర్ కొరవి, కర్ణాటక మహామంత్రి, అఖిల భారత దళిత యాక్షన్ కమిటీ జాతీయ ఉపాధ్యక్షులు ఎస్ పవార్, బీజేపీ బీజేఎంసీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్ ప్రశాంత్ కుమార్, బీజేపీ బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పీవీబీ రెడ్డి, బీజేపీ బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోడం సీతాకుమారి, రాజులపాటి ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
అవునా కదా? దీంతో పాటు రాష్ట్రపతి గారిని ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు
Labor, labor and labor. Their motto already, Bharatiya Janata Mazdoor Sangh, B J P's trade union. Our motto, nation first, and then we, and then our
देते।
नदी नाला जितना भी है सब सुखा देते हैं। तो सबसे शक्तिशाली कौन है? सूर्यदेव। आप बोला नहीं बाबा, सूर्यदेव नहीं है, आप भी गलत बोल रहे हो।
ఖచ్చితంగా చేస్తాను. మీకు రెండు, ఒకటి మీరేదైతే ఆశించారో అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంకొకటి గిరిజన పూజారుల విషయంలో రెండు పద్దెనిమిది వందల యాభై మందికి గిరిజన పూజారుల విషయంలో ఎండోమెంట్ కార్యాలయం నుంచి నెలసరి వేతనాలు మంజూరు చేయాలని చెప్పి చైర్మన్ గారిని కలవడం జరిగింది. వారు కూడా ఆమోదించడం జరిగింది. మూడు వందల డెబ్బై గుళ్ళు టెంపుల్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వారు కూడా గవర్నమెంట్కి లేఖ చేయడం జరిగింది. పది నుంచి ఇరవై రోజుల లోపులో మీ అందరికీ సంస్థ తరఫున మేమేం చేయాలో చేస్తా నేను. మీరు ఇప్పటి వరకు నన్ను నమ్మి మీ అందరికీ మరొకసారి మీడియా పరంగా చెప్తున్నా, మీ అందరి పాదాలు కడిగి, మీ అందరి కాళ్ళు కడిగి సామేలా నన్ను నెత్తిన పోసుకున్నా కానీ మీ రుణం తీర్చుకోలేను నేను. నన్ను వీళ్ళు అడిగారు, ఈ జనం ఏంటి, ఈ గోల్ ఏంటి అని అడిగితే నేనేం చెప్పానో తెలుసా? వాళ్ళు ఇచ్చే పదవి నేను అడగను, నాకు అవసరం, నేను అసలు నేను घर में रहने का घर नहीं है। कितने साल भी, कितने पार्टी, पॉलिटिकल पार्टी पावर में आने तो भी इनको न्याय नहीं दे। उनके लिए दस साल से मैं काम करती हूं। ये दस साल से उनको घर बनना हमारा एक सपना है। बारिश आने का पहले, बारिश आए तो एक भी घर से सोने वाला का ऊपर नहीं पड़ना, वो दिल में रखो, मैं इसीलिए काम करती हूँ। इसके बाद मैं ये काम करूं, विश्व हिंदू महासंघ में तेलंगाना राष्ट्र कन्वीनर का छह तारीख।
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.